ఏ గ్రామంలోనైనా చిన్న చిన్న నివాస భవనాలు, రద్దీకి సరిపడా రోడ్లు ఉండడం సర్వసాధారణం. కానీ ఆ పల్లెటూరులో మాత్రం పెద్ద పెద్ద భవంతులు, విశాలమైన రహదారులు, పేరున్న నగరాలను తలదన్నే మౌలిక సదుపాయాలు కనిపిస్తాయి. ఆ గ్రామం నుంచే మూడు వందల మంది యువత విదేశాల బాటపట్టి మిగతా గ్రామాల కంటే చదువు, ఉపాధిలో ముందున్నారు. వ్యవసాయంలోనూ సరికొత్త విధానాలను పాటిస్తూ ఔరా అనిపిస్తున్నారు. సవాలక్ష సమస్యలతో తల్లడిల్లుతున్న పల్లెలకు స్ఫూర్తిగా నిలుస్తున్నారు.
నిజామాబాద్ జిల్లాలోని మునిపల్లి గ్రామం చుట్టూ పచ్చని పంట చేలు నగరాన్ని తలపించే భవనాలతో ఆకట్టుకుంటోంది. ఐదు వేలకు పైగా జనాభా, పన్నెండు వందల నివాసాలున్న ఆ గ్రామంలో చాలామంది వ్యవసాయంపైనే ఆధారపడి జీవిస్తుంటారు. అయితే మిగతా గ్రామాలతో పోల్చి చూస్తే ఆ గ్రామం అన్ని రంగాల్లో ముందంజలో ఉంది. ఆధునిక సోబగులతో కూడిన నివాస భవనాలు, పరిశుభ్రత, పచ్చదనంతో కలకలలాడుతోంది. ఇప్పటికే అక్కడ నుంచి మూడు వందల మంది యువత అమెరికా, ఆస్ట్రేలియా, లండన్కు వెళ్లి స్థిరపడ్డారు. మరికొంతమంది విదేశాలకు వెళ్లేందుకు సన్నాహాలు చేసుకుంటున్నారు. గ్రామంలోని రైతులంతా పసుపు, మొక్కజొన్న, వరి సాగు చేస్తుంటారు. ఉదయాన్నే పొలాల వద్దకు వెళ్లి సాయంత్రం తిరిగొస్తారు. అలా వ్యవసాయం చేసి సంపాదించిన డబ్బులతోనే అందమైన భవనాలను నిర్మించుకున్నట్లు చెబుతున్నారు. విశాలమైన బీటీ రోడ్లు, ఎక్కడా కనిపించని విధంగా భూగర్భ మురుగు కాలువలు నిర్మించారు. ఎక్కడా రాజకీయ సంఘర్షణకు తావు లేకుండా గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్నామని అంటున్నారు.
అభివృద్ధి అంటే గవర్నమెంట్ ఇచ్చే నిధులే కాకుండా గ్రామంలో కూడా మరి ఇండ్లు, మంచి ఇండ్లు నిర్మించుకొని విశాలంగా ఉండడానికి కూడా మరి అందరు కలిసి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి అలాగే ముప్పై సంవత్సరాల నుంచి రాజకీయంగా కూడా మేము గ్రామాన్ని అందరినీ కలిసి మరి అందరితోని ఐక్యంగా ఉంచి మరి గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవడానికి కూడా మా వంతు ప్రయత్నం చేస్తున్నాం.
మేము అంటే అన్ని కష్టపడి ఒక మా విలేజ్ మాకు మేము డెవలపింగ్ చేసుకుంటున్నాము. పిల్లలు చదువుకుంటున్నారు, అంతా బాగా చేసుకుంటున్నాము. మేము మేము పన్నెండు గంటలు కష్టపడి పని చేసుకుంటాము. అంత మా రైతు సంఘము కట్టుబడితో ఉంటుంది. కష్టపడి పండించుకుని మేము రేటు కూడా ఢిల్లీ పాలిటీకి అమ్ముతాం. ఎప్పుడు ఇక్కడ వాళ్ళకు అమ్మం, దళాల వాళ్ళకు.
అగ్రికల్చర్లో main ladies power, ladies power లేకుంటే ఈ అగ్రికల్చర్ పవర్ నడది. ఆ పవర్తోనే ఈరోజు ఈ ఇంత డెవలప్మెంటు ఈ ఈ గ్రామాల అభివృద్ధి చెందుడికి కూడా మేము ఒక విధంగా మాకు సహకరించేది మా ఇంటి ఆడపడుచులు.
మా విలేజ్లో ఇలా ప్రతి గల్లీ గల్లీకి డాంబర్ రోడ్లు వే వేయడం జరిగింది. అది ఎందుకంటే వ్యవసాయం ఉండే వ్యవసాయము పంట పండించి కష్టపడి ఎక్కడ కూడా కమిషన్లకు ఆధారపడకుండా రైతులు సొంత కష్టంతో ఇండ్లు కట్టుకున్నాయి అవి.
గ్రామంలోని రైతులంతా సంఘంగా ఏర్పడి వివిధ కార్యక్రమాలకి భారీ భవనం నిర్మించుకున్నారు. ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో షాపింగ్ కాంప్లెక్స్ నిర్మించి అద్దెలకి ఇచ్చారు. నెల నెలకు వచ్చిన అద్దె డబ్బులను గ్రామాభివృద్ధి కోసం వినియోగిస్తున్నారు. ఎవరో వచ్చి ఏదో చేయడం కాకుండా గ్రామస్తులే ఐక్యంగా ఉండి ముందుకు నడుపుతున్నారు. రైతులు పండించిన పంట దళారుల పాలు కాకుండా ఢిల్లీకి చెందిన వ్యాపారులకు విక్రయిస్తున్నారు. రాష్ట్రంలో ఆదర్శ గ్రామమైన అంకాపూర్తో పోటీపడి ఊరును అభివృద్ధి చేసుకోవడం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నారు.
బాగా కష్టపడి పైకి వచ్చిన మా కొడుకును కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్ చేయించిన, ఇక యూఎస్ వదిలేసిన, ఎక్కడ కూడా జాబ్ చేస్తున్నాడు. కొడుకు కోడలు ఇద్దరు చేస్తారు. ఇక మేము వ్యవసాయం చేస్తున్నాం.
ఈ రోడ్లు కానీ ఇండ్లు కానీ మంచిగా విలాసవంతంగా ఉండాలని కష్టపడేస్తారు. అన్ని ఇళ్ళల్లో ఏసీలు, డూప్లెక్స్లు. మీరు ఇల్లు చూస్తే ఊరు కాదు, అది మీకు సిటీ లాగానే అనిపిస్తుంది.
సీడ్ పంటలు పండిస్తాము, ఎర్రజొన్న, తెల్లజొన్న, కూరగాయలు. అంకాపురం చూసి మేము డెవలప్ అయ్యి ఆ విధంగా పంటలు పండించుడు చేసుడు చేస్తున్నాం ఇప్పుడు.
డే మొత్తము మా ఆడోళ్ళే కానీ మేమే కానీ వ్యవసాయం తోటలో పనిచేస్తాము. తర్వాత ఇంటికి వస్తే ఇంటికి వస్తే మంచి లోపల ఇంటీరియర్ మంచిగా ఉండాలా, ఇంట్లో వాతావరణం బాగుండాలా. వాతావరణం బాగుంటేనే వచ్చినా ఒక హాఫ్ అన్ అవర్ పడుకున్నా కూడా మంచిగా మంచిగా నీరు వస్తుంది. అందుకనే మంచిగా ఒక చేస్తేనే ఊరు డెవలప్ అవుతుంది.
నిజామాబాద్ జిల్లాలో ఇలాంటి పల్లెలు చాలానే ఉన్నా ప్రస్తుతం మునిపల్లి గ్రామం మాత్రం గేటెడ్ కమ్యూనిటీ వాతావరణంతో ఆద్యాంతం ఆకట్టుకుంటోంది.